అనుష్క శెట్టి నటించిన ఘాటి సినిమా విడుదలకు ముందు, ఆమె మరియు రానా దగ్గుబాటి మధ్య జరిగిన ఫోన్ కాల్ రికార్డింగ్ వైరల్గా మారింది. ఈ కాల్లో ఘాటి సినిమా కథనం, అనుష్క భవిష్యత్ సినిమాల గురించి చర్చ జరిగింది. అనుష్క శెట్టి నటించిన ఘాటి మూవీ ఈ శుక్రవారం థియేటర్లలో రిలీజ్ కానున్న విషయానికి తెలుసు కదా. అయితే మూవీ రిలీజ్కు ముందు రానా దగ్గుబాటితో అనుష్క మాట్లాడిన ఓ ఫోన్ కాల్ రికార్డింగ్ ఇప్పుడు బయటకు వచ్చింది. ఇందులో ఈ bahubali కోస్టార్స్ మాట్లాడిన తీరు అభిమానులకు బాగా నచ్చేసింది. ఈ కాల్ మొత్తం రానాను అనుష్క బ్రో అని పిలవడం విశేషం. కాల్ మొదట్లోనే ఏంటీ సంగతులు, క్రిష్తో ఏదో యాక్షన్ సినిమా చేశావట కదా, ఇలాంటి సినిమాలకు నిన్ను తప్ప ఇంకెవరిని పెడతారు అని రానా అంటాడు. అవును, ఇందాకే నేను అన్నాను. bahubali, అరుంధతి తర్వాత ఇది కూడా అలాంటి పాత్రలే అని అనుష్క చెప్పింది. ఎందుకు తనకు అలాంటి పాత్రలే అని అడుగుతుంది. వయోలెంట్ మనుషులకు అలాంటి పాత్రలు ఇస్తే సొసైటీ తట్టుకోలేదు. నీలాంటి మంచి వాళ్లకు ఇస్తే బాగుంటుంది అని రానా అన్నాడు. ఇక ఆ తర్వాత ఘాటి మూవీ స్టోరీ మీదికి వీళ్ల టాపిక్ మళ్ళింది. ఈ సినిమా స్టోరీ ఈ కాలానికి తగినట్లుగా ఉంటుందని అనుష్క చెప్పింది. ఆంధ్ర, ఒడిశా బోర్డర్లో ఘాట్స్లో మారిజువానా పండించే వారి చుట్టూ తిరిగే స్టోరీ ఇది అని, ఇదేదో మరీ పెద్ద స్టోరీ కాదని, కొంతమంది ట్రైబల్స్ చుట్టూ తిరుగుతుందని అనుష్క చెప్పింది. దేశిరాజు, షీల అనే పాత్రలు, వాళ్ల జీవితాల గురించి చెబుతుందని ఆమె వెల్లడించింది. ఓ బాధితురాలు ఎలా క్రిమినల్గా మారుతుందన్నది ఘాటి మూవీ స్టోరీ అని అనుష్క చెప్పింది. సరోజ పాత్ర నా కెరీర్ బెస్ట్. ఇక క్రిష్తో కలిసి పని చేయడంపైన అనుష్క మాట్లాడింది. తనకు వేదం మూవీలో సరోజలాంటి పాత్ర ఇచ్చాడని, తన కెరీర్లోని బెస్ట్ క్యారెక్టర్స్లో అదీ ఒకటని ఆమె చెప్పింది. క్రిష్ మాత్రమే తనకు యూనిక్ పాత్రలు ఇవ్వగలడని కూడా అనుష్క అభిప్రాయపడింది. చాలా సెన్సిటివ్ టాపిక్స్ను క్రిష్ తీసుకుంటాడని చెప్పింది. ఇప్పుడు షీలా పాత్ర కూడా అలాంటిదే అని స్పష్టం చేసింది. అనుష్క ఈ మధ్య చాలా కాలంగా సినిమాలకు దూరంగా ఉంటోంది. అప్పుడో ఇప్పుడో ఒక సినిమా చేస్తోంది. మరి ఇప్పటి నుంచైనా నిన్ను ఫ్రీక్వెంట్గా చూడొచ్చు అని రానా అడిగినప్పుడు, వచ్చే ఏడాది నుంచి వరుస సినిమాలు చేస్తానని అనుష్క చెప్పింది. మంచి స్క్రిప్ట్లు చూసుకుని చేద్దామని ఆగినట్లు తెలిపింది. bahubali పది ఏళ్ల వేడుక సందర్భంగా కూడా ఇదే మాట్లాడుకున్నాం కదా అని రానా అన్నాడు. అనుష్క నటించిన ఘాటి మూవీ ఈ వారమే థియేటర్లలో రిలీజ్ కానుంది. ఈ శుక్రవారం ప్రేక్షకుల ముందుకు వస్తోంది. మూవీ ప్రమోషన్లలో టీం బిజీగా ఉంది. అనుష్క వీటికి దూరంగా ఉన్నా, ఇలా రానాతో ఫోన్ కాల్ రికార్డింగ్ లీక్ చేసి సినిమాకు మంచి ప్రమోషనే ఇచ్చింది. అనుష్క శెట్టి మరియు రానా దగ్గుబాటి మధ్య జరిగిన ఈ కాల్ రికార్డింగ్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ అభిమానులను ఆకట్టుకుంటోంది. ఘాటి సినిమా విజయం కోసం ఆమె అభిమానులు ఆశిస్తున్నారు.